హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను సింపుల్గా సండే మార్నింగ్ బ్లాగ్ చూపించబోతున్నాను అనమాట. నేను సింపుల్గా ఇంట్లో చేసుకున్న పూజ, అలానే కొంచెం పరమాన్నం తయారు చేసుకున్నాము. జనరల్గా ఏంటంటే రథసప్తమి రోజు చాలామంది సూర్యభగవాన్ పూజలు చేసుకుంటూ ఉంటారు. మరికొంతమంది ఇళ్లల్లో ఆచారం వచ్చేసరికి రథసప్తమి అయిన తర్వాత పౌర్ణమి ముందు వచ్చే ఆదివారాన్ని సింపుల్గా పూజ చేసుకుంటూ ఉంటారనమాట. మేము అలానే చేసుకుంటాము. ఒక్కొక్కరు ఫ్యామిలీలోనే ఒక్కొక్క ఆచారం ఉంటూ ఉంటుంది కదా, ఎవరి ఆచారాల వాళ్ళు తప్పకుండా పాటించాలి. సండే మేము పౌర్ణమి ముందు వచ్చే ఆదివారం కనుక మేము సింపుల్గా పూజ చేసుకొని సింపుల్గా పరమాన్నం చేశాను. ఈ రోజు వ్లాగ్లో ఈ చిన్న పూజ, దాంతోపాటు ఈ పరమాన్నాన్ని చూపించబోతున్నాను. అయితే ఈ పరమాన్నం కూడా ఆరు బయట చాలామంది చేసుకుంటూ ఉంటారు, అంటే మనకి ఫెసిలిటీని బట్టి. నేనైతే ఇంట్లోనే తయారు చేసేసానండి. ముందుగా కొంచెము జువా రైస్ని, కొత్త రైస్ అనమాట ఇవి, కొంచెం మాత్రమే రెండుసార్లు వాష్ చేసుకుని నానబెట్టుకున్నాను. ఓన్లీ ప్రసాదాల కోసం నేను ఇవి తెచ్చి ఉంచుకుంటాను. బిఫోర్ వీడియోస్ చూసినట్లయితే మీకు అన్నీ చక్కగా అర్థమవుతాయి. రీసెంట్గా చూసిన వాళ్ళైతే, అంటే కొత్తగా చూసిన వాళ్ళకైతే అర్థం కాదు. అలానే ముఖ్యంగా ఈ సూర్య భగవానుడికి పరమాన్నం వండేటప్పుడు కూడా ఆరు బయట అలానే ఆవు పిడకలతో తయారు చేసినవి ఇత్తడి గిన్నెలో కానీ ఇలా పరమాన్నం చేస్తూ ఉంటారు. అలానే అలా చేసిన వాళ్ళైతే తప్పకుండా ఈ బియ్యానికి నెయ్యి రాసుకొని ఇంట్లో కుటుంబ సభ్యులందరూ సంకల్పం చేసుకొని చేస్తూ ఉంటారనమాట. నేను చాలా సింపుల్గా చేస్తున్నాను. ఆ ప్రాసెస్ అంతా మాకు వీలు కాదు కనుక నేను ఇలా చూపిస్తున్నాను అనమాట. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలో కొంచెం నెయ్యి వేసుకున్నాను. ముందుగానే నెయ్యికి కొంచెం బొట్లు పెట్టుకున్నాను అనమాట. అవన్నీ అయితే వీడియోలో యాడ్ చేయలేదు, వీడియోలో అంత ఎక్కువైపోతుందనే ఉద్దేశంతో. ఇది కూడా ఆవు నెయ్యి అండి, మంచి ప్యూర్గా ఉన్న నెయ్యి. ప్రసాదాల కోసం మాత్రం మనం మంచిగానే కొంచెమైనా సరే నీట్గా చేయాలని అయితే అనుకుంటాను నేను, లేట్ అయినా పర్వాలేదు. తర్వాత కొంచెము జీడిపప్పులను ఫ్రై చేసి తీసుకున్నాను. నిజానికైతే ఈ ఆరు బయట చేసే ప్రసాదంలోని ఈ ప్రాసెస్ అంతా ఏమీ ఉండదండి. చక్కగా ఆవు పాలను గిన్నెలో వేసేసి బియ్యాన్ని నెయ్యి అప్లై చేసేసుకొని కొంచెం కొంచెం కుటుంబ సభ్యులందరూ గోత్రనామాలు చదువుకొని వేసేసుకోవడమే సంకల్పం చేసుకొని. నేను ఇంకే సింపుల్గా ఇంట్లోనే ఫస్ట్ నుంచి మేము ఇలానే చేస్తాం కనుక యూట్యూబ్ వీడియోస్ కోసం కాకుండా ఎప్పుడూలాగే చేసేలాగే నేను చేసేసాను. తర్వాత ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లో వేసేసుకొని అదే గిన్నెలోని బియ్యంతో సహా నేను మంచినీళ్ళతోటి వేసేసుకున్నాను. అలానే మనకి పర్ఫెక్ట్గా రావాలి అంటే పరమాన్నం రెండు కప్పుల నీళ్ళు, రెండు కప్పుల పాలు, మొత్తానికి వన్ కప్పుకి నాలుగు కప్పుల చొప్పున తీసుకుంటే సరిపోతుంది. నేను హాఫ్ కప్పు తీసుకున్నాను కదండి రైసు, ఫుల్ కప్పుతో వాటర్ వేసాను. అదే కప్పుతో మరొక ఫుల్ కప్పు తర్వాత ఆవు పాలను వేస్తాను అనమాట. ముందుగానే ఉడికించేస్తున్నాను. కొంతమంది పాలల్లో ఉడికించుకుంటారు డైరెక్ట్గా, అలా కూడా చేసుకోవచ్చు. పరమాన్నం ఉడికేలోగా నేను పూజ దగ్గర అన్ని చక్కగా నేను అరేంజ్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా వీడియో క్లిప్పింగ్స్ అన్నీ కూడా నేను యాడ్ చేయలేదు. అలానే దేవుడి కోసం ఏ ప్రసాదాలు చేసినా సరే, అది రవ్వ కేసరైనా, గోధుమ రవ్వ ప్రసాదమైనా, పరమాన్నాలైనా, పులిహోర అయినా చాలా కమ్మగా వస్తాయి. అదంతా దేవుడి మహిమ అనుకుంటా.
అలానే ఇలా చక్కగా ఉడికించుకున్న తర్వాత నేను పాలు వేసుకున్నాను అనమాట. పాలు అయితే ముందుగానే కొలుచుకొని ఉంచుకున్నాను అనమాట. మనకి మరి కాస్త లూజ్గా రావాలి అనుకుంటే పాలు ఎక్స్ట్రా వేసుకోవచ్చండి. అలానే నార్మల్గా పరమాన్నానికి కాకుండా బిర్యానీ కానీ పులిహోరలు కానీ చేసేటప్పుడు పాత రైస్ని వాడుతూ ఉంటాం కదా. స్పెషల్గా ఈ పరమాన్నానికి ఏంటంటే కొత్త రైసే బాగుంటుంది. అలానే ఈ సూర్యభగవాన్ పూజలకి కూడా మంచిగా దిగుతాయి కూడా మనకి కొత్తగా అటుకులని, చెరుకు ముక్కలని, ఈ నువ్వుల లడ్డూలని గువాహటిలో అయితే అవన్నీ మంచిగా దిగుతాయి సంక్రాంతికి. ఇక్కడ సంక్రాంతి బిహు అని అంటారు కదా. నేను లాస్ట్ ఇయర్ అయితే వ్లాగ్ కూడా చేశానండి. కొత్త కొత్త రైసులని, కొన్ని కొన్ని స్వీట్ ఐటమ్స్, పెటా రెసిపీస్ ఇవన్నీ కూడా. ఇలా పాలు వేసేసుకొని చక్కగా కొంచెం ఇలాచీ ఫ్లేవర్ కోసం వేస్తున్నాను. వేసుకొని మరి కాసేపు ఉడికించుకోవాలి. ఇలాచీ ఫ్లేవర్ మీకు ఎక్కువగా ఇష్టం ఉన్నట్లయితే పౌడర్లా కూడా వేసుకోవచ్చు. నాకు మరీ స్వీట్ ఎక్కువగా దిగేస్తుందని చెప్పి నేను ఇలా జస్ట్ కచ్చబిచ్చగా చేసి మాత్రమే వేస్తాను. వేసేసి మరొక ఐదు నిమిషాలు బాగా ఉడికించుకున్న తర్వాత బెల్లాన్ని ముందుగానే నీట్గా తురుముంచుకున్నాను. బెల్లం మంచిదైతే పర్వాలేదండి. ఒకవేళ చిన్న పులుపు కానీ ఉప్పు కానీ ఉంది అనుకుంటే మాత్రము ఇలా దగ్గరికి ఉడికిన తర్వాత బెల్లాన్ని స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే వెయ్యండి. మీరు వేసే బెల్లంలోని డస్ట్ కానీ ఇసుక కానీ ఉన్నట్లయితే ముందుగానే కరిగించుకొని ఆ తర్వాత వడపోసుకొని స్టవ్ ఆఫ్ చేసి వేసుకుంటే పాలు విరగకుండా కమ్మగా వస్తుందన్నమాట. ఒక్కోసారి మనము ఎంత జాగ్రత్తగా చేసినా సరే ఈ పులుపు అంటే బెల్లంలోని చిన్న ఉప్పు పులుపు ఉండడం వలన ఇలా మిక్స్ చేసిన కాసేపటికి సపరేట్ అయిపోతుంది అనమాట. మిల్క్ మిల్క్ లాగా అలానే రైస్ రైస్ లాగా సపరేట్ అయిపోయి టేస్ట్ అనేది ఉండదు, చూస్తేనే తెలిసిపోతుంది కంటికి. ఇలా చక్కగా మిక్స్ చేసుకుని మీకు ముద్దలా కాకుండా కొంచెం చల్లగా అయినా సరే ఇలా గ్రేవీ లాగా ఉండాలి అనుకుంటే రెండు టీ స్పూన్ల నెయ్యి వేసుకొని బాగా మిక్స్ చేస్తే చల్లగా అయినా సరే గట్టి పడకుండా ఉంటుంది. తర్వాత చిటికెడు సాల్ట్ని వేస్తున్నాను. మరి కాస్త టేస్ట్ కోసం ఇందులో పచ్చకర్పూరం కూడా వేసుకోవచ్చండి. అలానే కొంతమంది స్వీట్ రెసిపీస్లోని సాల్ట్ అయితే ఇష్టపడరు, వేసుకోరు కూడా. ఒక్కొక్కరు ఇష్టం ఒక్కోలాగుంటుంది. మీ టేస్ట్ మీ అలవాటుని తగ్గట్టుగా మీరు చేసుకోవచ్చు. ఇలా చక్కగా మిక్స్ అయిపోయిన తర్వాత అంటే ఈ బెల్లం అంతా పరమాన్నంలో కరిగిపోయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకునే డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకోవాలి. మీరు కొబ్బరి వేసినట్లయితే కొబ్బరి. సూర్యభగవాను నోములు నోచుకునే వాళ్ళు అయితే చాలా కేర్ఫుల్గా చేస్తారండి ప్రసాదం చేసేటప్పుడు. మన మూతికి మాస్క్ లాగా అంటే ఏదైనా క్లాత్తో క్లోజ్ చేసేసి అంటే మన నోట్లోంచి వచ్చిన లాలాజలం పడకుండా అది బయటికి స్ప్రెడ్ అవ్వకుండా అలా చేసుకొని చాలా నిష్ఠలు నియమాలతో చేస్తూ ఉంటారనమాట. అప్పుడు కూడా నేను చూసాను చాలాసార్లు బయట నోములు నోచుకునే వాళ్ళు. అలానే అరసవల్లిలో కూడా చాలా గ్రాండ్గా చేస్తారు. కొంతమందికి తెలిసే ఉంటుంది, కొంతమందికి అంటే చాలామందికి తెలిసే ఉంటుంది. ఇలా చక్కగా ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత ఇంకా దేవుడికి కొంచెం పెట్టేసి ఆరు బయట కూడా పెట్టేసామన్నమాట. ఈ సూర్యభగవానుడి పూజలు స్పెషల్గా ఆరు బయట చేసుకుంటూ ఉంటాము. అరిటాకులో కానీ లేదంటే రాగి పాత్రలో కానీ చక్కగా కొంచెం ప్రసాదం పెట్టేసి, మన దగ్గర ఆవు పిడకలు ఉన్నట్లయితే చక్కగా ధూపం వేసుకుంటే చాలా బాగుంటుంది. ప్రజెంట్ మా దగ్గర అవన్నీ అనుకూలంగా లేవు కనుక ఇలా సింపుల్గా చేసేసాను. నేను నేను ఈ సింపుల్గా చేసింది మాత్రమే చూపించాను, అంతా యాడ్ చేయలేదండి. వీడియోలో ఎంతో ఎక్కువైపోతుంది, దాంతోపాటు బోరుగా కూడా ఉంటుంది. అలానే నేను పూజలు కూడా మరీ ఓవర్గా ఏమీ చేసేనండి, అంతగా నాకు తెలియదు కూడా. మేము డైలీగా సింపుల్గా ఎలా అయితే చేసుకుంటామో అది మాత్రమే చూపిస్తున్నాను. వీడియో కోసము నేను కొత్తగా ఏమీ చేయను అనమాట. ఈరోజు వీడియో అయితే ఇది, నేను సింపుల్ పూజ, దాంతోపాటు ప్రసాదము. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ సింబల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ పైన ప్రెస్ చేస్తే నేను ఏ రోజు ఏ టైంలో పెట్టినా వీడియోస్ ఎప్పటికప్పుడే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ మధ్యకాలంలో నేను day by day videos upload చేస్తూ ఉన్నానండి. అది కూడా ఈవినింగ్ సెవెన్కి వస్తూ ఉంటాయి మన వీడియోస్. తప్పకుండా వీడియోస్ చూసి వీడియో పైన మీ అభిప్రాయాన్ని నాకు తప్పకుండా కమెంట్ బాక్స్లో షేర్ చేస్తారని కోరుకుంటూ నెక్స్ట్ మరొక మంచి వీడియోలు కలుద్దాం. అంతవరకు కీప్ వాచింగ్ Venkati Assam.